నమస్కారం, mjp news కి స్వాగతం.
తర్వాత మొన్న వచ్చేసి మేము సతీష్ రెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడు కూడా అందులో క్లియర్గా మేము ఆయనతో కలిసి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఆయనతో కలిసి పనిచేశాము, ఆయనతో కలిసి జర్నీ చేశాము ఒకటే పార్టీలో. తర్వాత ఆయన్ని ఏదన్నా విమర్శించాలంటే మా మనసు కూడా అంటే కొంచెం స్టెబిలైజ్ చేసుకొని అంగీకరించాలా, ఆయన ఏదంటే అది మాట్లాడుతున్నాడు కాబట్టి దానికే ఇంత కొంత మాకు సమయం పట్టింది అని మేము క్లియర్గా చెప్తే దాన్ని కూడా ఆయన వ్యంగ్యంగా అంటే దొంగలు పడిన నెలకు కుక్కలు మురిగినట్టు, ఆ తర్వాత ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ ఇస్తారని దాన్ని కూడా అది కాదు వ్యంగ్యంగా మాట్లాడడం. ఇంకా ఇది అసలు అందులో ఆ సామెత కూడా తప్పే. ఆయన చెప్పింది దొంగలు పడిన ఆరు నెలలకు అనేది సామెత, అది కూడా తెలియకుండా దొంగలు పడిన నెలకు అన్నాడు. సరే, ఏదైనా మేము కాదు మురిగేది, లోకేష్ అనే ఒక ఏనుగును చూసి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ మీలాంటి కుక్కలంతా కూడా ఆ ఏనుగును చూసి మరుగుతున్నారు అంతే తప్ప మేమేమి దొంగల పడిన ఆరు నెలలకు కాదు. మేము క్లారిటీ కూడా ఇచ్చాం. మీ మీ మీద మాట్లాడాలంటే కొంచెం మాకు కూడా అంటే కొంచెం అది సమయం తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఒకటే దాంట్లో పనిచేసినాం కాబట్టి. ఆయన ఇంకో మాట మాట్లాడుతూ, నేను పార్టీని వదిలి వెళ్ళేటప్పుడు మొత్తం కాన్స్టిట్యున్సీలో అందరికీ చెప్పినాను, నేను ఇంటికి రమ్మన్నాను చెప్పినానని. ఆయన అప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాడు. రెండు మూడు రోజుల్లో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్కు లాస్ట్ డేట్ ఉంది. అందరినీ ఫోన్ చేసి ఇంటి దగ్గరికి రమ్మంటే ఎలక్షన్ గురించి మాట్లాడదామని అందరూ పోయినారు. ఆ తర్వాత నేను కానీ ఇంకా కొందరు చాలామంది తెలుగుదేశం పార్టీలో ఉండే ముఖ్య నాయకులు ఎవరు ఆయన ఇంటికి పోలేదు. మాకు అప్పటికే తెలుసు ఆయన ఏదో ఇంకా పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారని. అక్కడికి పోయిన తర్వాత ఆయన విషయం చెప్పిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ క్యాడర్ ఆ రోజు ఆయన ఇంట్లో భోజనం అరేంజ్ చేసి పెడితే యాభై పర్సెంట్ క్యాడర్ అంతా కూడా అక్కడ భోజనం కూడా చేయకుండా ఆయన దీనికి ఇది చెప్పేదానికే మమ్మల్ని ఇంత దూరం రమ్మన్నామని ఆయననే విమర్శిస్తూ వాళ్ళ ఇంట్లో భోజనం చేయకుండా వచ్చినారు ఆ రోజు. మాకు బాగా గుర్తుంది. నిజంగా నువ్వు అందరినీ కన్విన్స్ చేసి నీకు నిజంగా ఏదో అన్యాయం జరిగిందని చెప్తే తర్వాత మళ్ళా జనరల్ ఎలక్షన్స్లో కానీ ఇప్పుడు కానీ total Pulivendula Telugu Desam party cadre అంతా ninety to ninety five percent ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు ఉంది. ఆయన సైడ్ ఒక నాలుగైదు పర్సెంట్ ఏమైనా ఉందేమో. మరి నిజంగా ఆ రోజు అందరికీ చెప్పి నేను కన్విన్స్ చేసినాను అనేటప్పుడు నీకు నిజంగా అన్యాయం జరిగిందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఫీల్ అయినప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా సతీష్ రెడ్డి సతీష్ రెడ్డి వైపు వెళ్ళాలి కదా. అలా పోకుండా అంతా కూడా తెలుగుదేశం ఆ క్యాడర్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉందంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన స్వార్థం కోసం ఆయనకు మళ్ళా ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, Chandrababu Naidu కంటెస్ట్ చేస్తే అంతకుముందు వేలుపూల్లో ఇట్లే ఘటన జరిగింది, నేను ఇబ్బందులు పడతానని నువ్వు ఏం మాట్లాడుకుని నువ్వు ఏం ఆలోచన చేసుకున్నావో ఒకవేళ చేసుకో, కానీ దాని అంతా అందరికీ చెప్పినట్టు అందరి ఆమోదయోగ్యంతో నువ్వు పోయినట్టు చెప్పడం అనేది తర్వాత ఇది పచ్చి అబద్ధం. తర్వాత నా గురించి వ్యక్తిగతంగా రామలింగారెడ్డిని ఏదో హత్య చేసి ఏదో పదవి కోసం అది ఇదని మాట్లాడినాడు. అంటే ఇప్పుడు కొత్తగా ఏందో అంటే నువ్వేదైనా చేసి నేను రిటాలియేషన్ చేస్తాననో లేదంటే నాదేందో ఫ్యా నన్ను ఏదో ఒక ఫ్యాక్షన్ టైపుగా సృష్టించాలనో ఇతను ఇప్పుడు ఏంది, మా ఊరే ఫ్యాక్షన్ నేపథ్యం ఉండే ఊరు, మేము ఫ్యాక్షన్ కుటుంబం నుంచే వచ్చినామని నేనే బహిరంగంగా చెప్తాను. ఆయన ఇంకోటి కూడా మర్చిపోయినాడు, అంతకుముందు మా ఊరు పెద్దరవెన్న మీద కూడా అటాక్ జరిగింది, అవన్నీ కూడా ఆయన మర్చిపోయినాడు. అప్పుడు పరిస్థితులను బట్టి దాన్ని బట్టి మేము ఏదో మా ఫ్యామిలీ మీటింగు మా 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 ఊర్లో ఉండే గ్రూప్ని అంతా డిస్కస్ చేసుకొని అప్పట్లో ఏది మంచో ఏది చెడ్డో ఆ నిర్ణయం అప్పుడు తీసుకుంటాం. నిజంగానే ఒక మర్డర్ కేసులో తర్వాత ఉంటానే ఆ మర్డర్ కేసు నా మీద పడేటట్టయితే నాకు కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. అలాగైతే అసలు వైఎస్ రాజారెడ్డి హత్య కేసులో సతీష్ రెడ్డి వచ్చేసి ముద్దా ఎఫ్ఐఆర్లో ఉన్నాడు. అటప్పుడు ఆయన నాకు ఆపాదించినట్టు తర్వాత వైఎస్ రాజారెడ్డి హత్యతో కూడా నీకు సంబంధం ఉంది అంటే ఈరోజు ఆయన ఒప్పుకుంటాడా మరి? ఆ రోజు పార్టీలో ఉన్న వీరారెడ్డి గారు, వాళ్ళ మామైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారు, తర్వాత కందుల శివానంద రెడ్డి గారు, మేము అందరం కలిసి Chandrababu Naidu సతీష్ రెడ్డికి నిజంగా సంబంధం లేదని చెప్తే Chandrababu Naidu పుణ్యాన ఆ రోజు ఆ వైఎస్ రాజారెడ్డి హత్యలోంచి ఎఫ్ఐఆర్లో ఉండే పేరు, ఆ తర్వాత నీ పేరు కూడా చంద్రబాబు నాయుడే తొలగించిన విషయం కూడా మరొకసారి నీకు గుర్తు చేస్తాను. ఇంకా పదవి కోసం ఏదో మర్డర్ చేసినారన్నట్టు మాట్లాడినాం. అంటే మీరు చేసే ఏమో సంసారము, మేము చేసే తర్వాత వేరేదే. ఇదే ఎంపీపీ పదవి కోసమని మాట్లాడినాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సతీష్ రెడ్డి గారు ఎంపీపీ ఎలక్షన్స్ వేంపల్లిలో పోటీ చేసినప్పుడు pulivendula నుంచి పోయి ఆ గూండాలు అప్పట్లో ఉండే కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా పోతే మీకు వాళ్ళకు చాలా గొడవ జరిగి లాస్ట్కి అది ఫైరింగ్ స్టేజ్కి పోయి ఫైరింగ్ జరిగి కూడా ఒక మనిషి వెంకట సుబ్బయ్య అనే అతను కూడా చనిపోయినాడు. అంటే మీరు పదవి కోసం కాదు ఆ రోజు ఆడ మర్డర్ జరిగింది. అంటే మీరు చేస్తే ఒకటి, ఇంకో ఇంకోరు చేస్తే ఒకటే. ఏదన్నా మాట్లాడేటప్పుడు తర్వాత ముందు వెనక కూడా ఆలోచన చేసుకొని మాట్లాడాలి. ఇంకా మాట్లాడితే ఏదో మాకేందో ఆయన మీద ఎవరో మాకు వెనకల నుంచి హైకమాండ్ ఇంకోరో చెప్పి ఆయన మీద అనిపించినట్టు లోకేష్ బాబు ఇవన్నీ మాట్లాడిస్తున్నారు అది ఇదని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు లోకేష్ బాబు గారికి సతీష్ రెడ్డి గురించి ఇంకోటి టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంటుందో ఒకసారి మీరు ఆయన కూడా ఆలోచించాలా. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో అవుట్రేట్గా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి వైఎస్ఆర్సీపీ కండువా వేసుకొని ఆ పక్క ఎలక్షన్ చేసినాడు. అప్పుడు మెజారిటీ రెండు వేల పంతొమ్మిదిలో తొంభై రెండు వేలు. ఒక ఇన్ఛార్జిగా ఇరవై ఐదేళ్ళు పనిచేసిన వ్యక్తి వైఎస్ఆర్సీపీకి పోయి అక్కడ తెలుగుదేశం పార్టీకి అగనెస్ట్గా ప్రచారం చేసి అంతా చేస్తే వచ్చిన మెజారిటీ ముప్పై వేలు తగ్గి అరవై ఒక్క వేలకు వచ్చింది. అంటే నీ ప్రభావం ఎక్కడున్నట్లు ఇంకా నువ్వు పోతే తొంభై ఐదు లక్ష లక్ష ఇరవై రావాలా, కానీ అరవై వేలకు తగ్గిందంటే నీ ప్రభావం ఏమున్నట్టు. అలాగే నీ సొంత మండలం గురించి మాట్లాడదాం. రెండు వేల పంతొమ్మిదిలో నీ సొంత మండలంలో పద్నాలుగు వేలు మెజారిటీ వస్తే రెండు వేల ఇరవై నాలుగులో నాకు తెలిసి దాదాపు తొమ్మిది నుంచి తొమ్మిది వేలు వచ్చింది. అంటే నీ సొంత మండలంలో కూడా ప్రభావితం చేయలేకపోయినావు. తర్వాత నీ సొంత బూత్కు వస్తా, ఆ తర్వాత అది వేంపల్లిలో రెండో బూతు. ఈయన కంటెస్ట్గా క్యాండిడేట్గా కంటెస్ట్గా చేసి వాళ్ళ సందులో ఆ రోజు పదహైదు ఓట్లు ఆయనకు మెజారిటీ వచ్చింది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మాకు కేవలం ఐదు ఓట్లే ఆ బూత్లో మెజారిటీ. అంటే ఈయన ప్రభావం ఏమాత్రం ఉందో ఒకసారి మీరు కూడా, మీతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి. అలాంటి వ్యక్తి నువ్వు ఏమాత్రం ప్రభావ ప్రభావం చూపలే, ఇంకా ఒక రకంగా అది మాకే ప్లస్ అయింది. అలాంటి వ్యక్తి గురించి లోకేష్ బాబుకు ఆలోచించాల్సిన పనే ఉంది. ఆయనకేందో నిద్రలేని రాత్రులు ఏదో చూపిస్తా అంట. నాకు తెలిసి ఆయన ఫ్రెండ్స్ కానీ శ్రేయోభిలాసులందా ఏంది ఇంత పని చేసుకుంటేవి, తీరా గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఇన్నాళ్ళు కష్టపడి తీరా గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఆ పార్టీలోకి పోయి ఇట్లా చేసుకొని అని అందరూ చెప్తా సతీష్ రెడ్డి గారికి నిద్రలేని రాత్రులు ఉన్నాయి, లోకేష్ బాబుకు కాదు. ఆయన ఇంకోటి ఏదో తీవ్ర పరిణామాలు ఉన్నాయంటే ఏదన్నా భౌతిక దాడులు అనుకొని ఆయన ఏదంటే అది మాట్లాడినాడు. మా దృష్టిలో తీవ్ర పరిణామాలంటే లోకేష్ బాబు గారిని కూడా మొన్న ఇంకా నేను ఆ మాటలు కూడా అనకూడదు, లోఫరు గీఫర్ అని కూడా మాట్లాడడం జరిగింది. అలాంటి మాటలు మాట్లాడినప్పుడు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చెప్పినాం. తీవ్ర పరిణామాలు అంటే భౌతిక దాడులు కాదు, ఇట్లే మాట్లాడితే నీ ఇంటి దగ్గరికి వస్తాం, ధర్నా చేస్తాం, ఇలాంటివి. దాన్ని ఆయన అంటే నన్ను ఏదో చేస్తారు, ఏదో భౌతిక దాడులని, అసలు నిన్ను చేయాల్సిన పని ఏమి నాకు అర్థం కాలే. నువ్వు నువ్వు చొక్కా ఇప్పుకొని వేంపల్లి అడ్డరోడ్ల మంచం మీద పండుకో, తెల్లవారుదలు నీ జోలికి ఎవడన్నా వచ్చి అప్పుడు అడుగు, దానికి నీ ప్రాణానికి మాది హామీ. ఎందుకంటే నీకు థ్రెట్ ఉండేది నీకు వైఎస్ కుటుంబంతో. నువ్వు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నప్పుడు డిఎన్ రెడ్డి గారి అప్పటి మాజీ ఎంపీ ఇంటి దగ్గర నుంచి వస్తా అంటే ఒక పిన్ బాంబు కూడా నీ దాని మీద వేసినారు, నీకు అది కూడా గుర్తుండాలా. అట్లా నీకు వైఎస్ కుటుంబంతో థ్రెట్ ఉంది. నువ్వు ఈరోజు నీకు నువ్వు నీకు ఇష్టం లేకనో సరెండర్ అయ్యో నువ్వు వాళ్ళ దగ్గరికే పోయినప్పుడు, నువ్వు వైఎస్ వాళ్ళతోనే కలిసిపోయినప్పుడు ఇంకా ఆ తర్వాత నీకు థ్రెట్ ఎక్కడుందో నాకు అర్థం కాలే. నీకు ఉండేదే వైఎస్ఆర్తో థ్రెట్, వాళ్ళతోనే కలిసిపోయినాక నీకు థ్రెట్ ఎక్కడుంది ఇంకా? కాబట్టి నువ్వు ఎక్కడ ఏమి తిరిగినా కూడా నిన్ను నీ జోలికి వచ్చేవాడు కూడా లేదని చెప్తూ, తర్వాత నాకు చావు అనేది ఎదురై వస్తే మీసం మెలేసి చిన్న ఈ రాజమౌళి డైలాగులు ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయి. నీ దాని గురించి కూడా వస్తానా. వేలుపులలో ఆ రోజు సంఘటన జరిగిన రోజు మొత్తం అంతా నువ్వు ఆడ ఫైరింగ్ జరిగిన తర్వాత వాళ్ళు నిన్ను అటాక్ చేస్తే ఈ మీసము చిరునవ్వు ఏమైంది ఆన్నే ఉండాల్సింది. నీ వెహికల్ ఎక్కి పారిపోతే వైఎస్ భాస్కర్ రెడ్డి ఇంకా శంకర్రెడ్డి వాళ్ళు నిన్ను వెంటాడితే నువ్వు ఆదరాబాదరాగా ఫోన్ చేస్తే Chandrababu Naidu గారు అప్పుడు డీజీపీతో మాట్లాడి మా సతీష్ రెడ్డి ప్రాణాలతో చాలా ఇబ్బందుల పరిస్థితిలో ఉన్నాడు, మీరు అర్జెంటుగా పోండి అని చెప్తే అప్పుడు ఒక డిఎస్పీ వచ్చి ఈయన ఎక్కడో గుట్టల్లో నక్కి నక్కి దాక్కుంటే ఆ రోజు డిఎస్పీ వచ్చి ఈయనను స్టేషన్కి పిలిచకొచ్చినాడు. అలా అనేక సందర్భాల్లో ఆ రోజు Chandrababu Naidu గారు కానీ యాక్టివ్గా ఆ ఫోన్లు చేసి నాకు రియాక్ట్ కాకపోతే నన్ను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చంపేసి ఉండేవాళ్ళని మాతో అనేక సందర్భాల్లో ఆయనే చెప్పినాడు. మళ్ళా అంత నువ్వు చావు ఎదురొచ్చి ఆయనే నిలబడి మీసం తిప్పుతా చిరునవ్వుతో ఆహ్వానించాల్సింది, ఎందుకు పారిపోయినావు? ఈ డైలాగులన్నీ ఏం నువ్వు మాకు తెలియదా? ఓ పక్క రెండు వేల నాలుగులో తర్వాత ఇప్పట్లో బూత్లో రిగ్గింగ్ జరుగుతుందని అప్పుడు మా మండలంలో తెలుగుదేశం నాయకుడు మేము ఇద్దరు ఉండి ఫోన్ చేస్తే ఆ బూత్ పోయి పగలగొట్టండి, మనం రెండు మూడు వేల మార్జిన్లో ఉన్నామని చెప్పినావు. అంటే ఓ పక్క రిగ్గింగ్ జరుగుతుందంటే ఓ పక్క ఆ తర్వాత వేరే రూట్లో పోయే నువ్వు మీసము చిరునవ్వు ఇవన్నీ ఆ రోజు నిన్ను ఆ గుట్టలోంచి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెడితే నీతో పాటు సహముద్దాయిలను నిన్ను కొట్టకుండా పోలీసులు కుక్కలను బాదినట్టు బాదినారు. ఈరోజు నీ ఎమ్మడే ఉన్నాడు హేమాద్రి రెడ్డి, అతన్ని అడుగు ఆ రోజు పోలీసు వాళ్ళు కొట్టినారా లేదా. లాస్ట్కు మిమ్మల్ని వాయిదాకు తీసుకొస్తే pulivendula కు వాయిదా నుంచి మళ్ళీ సబ్ జైలుకు పోయేదానికి మధ్య గ్యాప్లో మీరు బిర్యానీ అడిగినారని పార్సల్ మీకు బిర్యానీ చేస్తే అప్పుడు మీకు ఎస్కాట్గా ఉండే పోలీసులను కూడా సస్పెండ్ చేశారు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ Jagan సిఫారసుతో. నువ్వు అవన్నీ మర్చిపోయి నువ్వు మళ్ళా వాళ్ళ గురించి మాట్లాడతావు, మీసమంటావు, ఆ తర్వాత మెలేశం అంటావు, ఆ తర్వాత ఇవన్నీ. ఒకటి సూటిగా చెప్తానా సతీష్ రెడ్డి గారికి, ఎందుకంటే ఇదేమి సీరియల్ ఎపిసోడ్ మాదిరి వద్దు. రెండే రెండు ప్రశ్నలు అడుగుతాం, దానికి నువ్వు సూటిగా సమాధానం చెప్తే తర్వాత అంతవరకు నేను నీ మీద మాట్లాడినా కూడా మాట్లాడను. మీరు ఐదు ఎలక్షన్స్లో తొంభై తొమ్మిది, నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఐదు elections plus ninety six, ninety eight Rajamohan Reddy గారు ఎంపీకి పోటీ చేసినప్పుడు రెండు ఎలక్షన్లు, ఐదు ప్లస్ రెండు ఏడు ఎలక్షన్స్ సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో pulivendula లో జరిగినాయి. ఈ ఏడు ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ అప్పుడు కాంగ్రెస్ కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కానీ ఎలాంటి దౌర్జన్యం చేయకుండా, ఎలాంటి బూత్ క్యాప్చరింగ్ చేయకుండా ప్రజాస్వామ్యబద్ధంగానే ఎలక్షన్ జరిగింది నా హయాంలో. నాకు ఇంత మెజార్టీ కూడా ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎలక్షన్స్లోనే వాళ్ళకంత మెజార్టీ వచ్చిందని నువ్వు సూటిగా దానికి ఎస్ నో అని చెప్పండి. రెండోది, ఇంతవరకు ఆయన ఎంతో ఉదార స్వభావుడు రాజశేఖర రెడ్డి కానీ వైఎస్ కుటుంబం చాలా ఇది చేసినని మాట్లాడే మీరు వేల్పుల సంఘటనలో మళ్ళా సూటిగా అడుగుతున్నా, ఆ రోజు గన్మ్యాన్ ఫైర్ చేసినాడా? గన్మ్యాన్ దగ్గర ఉండే వెపన్ తీసుకొని మీరు ఫైర్ చేసినారా? తర్వాత నిజంగా గన్మ్యానే కానీ ఫైర్ చేసింటే మీరైతే ఏదైతే పోడుకుంటారో వైఎస్ కుటుంబం కానీ రాజశేఖర రెడ్డి కానీ వాళ్ళు తప్పు చేసినట్లు, లేదా నువ్వే కానీ గన్మ్యాన్ వెపన్ తీసుకొని ఫైర్ చేసినట్టు అయితే నువ్వు అందరినీ మాతో పాటు తెలుగుదేశం పార్టీని అందరినీ మోసం చేసి ఆ తర్వాత నువ్వు తప్పుడు, ఆ తర్వాత ఇదైనట్లు. ఈ రెండు ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పు. అంతవరకు నువ్వేదన్నా మా గురించి మాట్లాడినా కూడా మేము నిన్ను మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఇంకా చివరగా ఆయన మొత్తం ప్రెస్ మీట్ అంతా కూడా నాకు ఒకటి సంతోషించాల్సిన విషయం ఏంటంటే, పక్కన ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాను పెట్టుకొని, ఈ పక్క రెండుసార్లు మేయర్ అయిన అతన్ని పెట్టుకొని ఈయన గంటలు గంటలు మాట్లాడుతా ఇతనితో మా పార్టీ నుంచి వచ్చిన అతనితో మాట్లాడే పరిస్థితికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంత తగ్గుబడింది, ఇంతగా దిగజారింది అనేది అదొక్కటి నాకు సంతోషకరమైన విషయం. రైట్.
నా ఎందుకు నా మిమ్మల్ని అంత టార్గెట్ చేస్తున్నాడు సతీష్ రెడ్డి వ్యక్తిగతంగా?
మమ్మల్ని ఏం టార్గెట్ చేయలే మేము. సతీష్ రెడ్డి ఇందాక చెప్పినా కదా, ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బాగా జస్ట్ లైక్ బ్రదర్స్ మాదిరి ఉన్నాము. ఏదో మాట్లాడుతాడు, ఏదో మాట్లాడుకోని అంటే ఇంకా ఆ మాట అనేది శృతి మించి తారాస్థాయికి పోయింది. లాస్ట్కు మా యువనాయకుని లోఫర్ అని అదని, ఎందుకంటే ఆయన గతంలో మీరు అందరూ ఉన్నారు కడపలో, ఆయన డిప్యూటీ చైర్మన్గా ఉన్నప్పుడే లోకేష్ బాబు గారు వచ్చి ఆయన పనితీరు బాగాలేదని ఒక రకంగా మందలించినాడు. అది మనసులో పెట్టుకొని ఆయన పార్టీలోంచి పోయేదానికి కూడా ఒక కారణం కావచ్చు. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది. నేను అనవసరంగా వాళ్ళు ఇట్లా చేసినందువల్ల నేను ఇట్లా పోయినా కదా, లేదంటే నేనే ఇన్ఛార్జిగా ఉండు, నేనే అధికారం అనుభవిస్తాను కదా అనే ఒక బాధ లోకేష్ గారి మీద ఉంది. ఆ బాధను ఏటంటే ఆ టైప్లో ఎక్స్ప్రెస్ చేసేందుకు మేము తట్టుకోలేకపోయి దానికి ఆయన కౌంటర్ ఇస్తే దానికి మమ్మల్ని వ్యక్తిగతంగా ఏదో రామలింగాడు అయితే అని ఇంకంటే ఆయన చేయలేదా, ఆయన సారాయి వ్యాపారము సారాయి సవాలు పాడుకున్నాడు ఒకసారి వేంపల్లిలో, ఎవరు బిజివేంలో వీరారెడ్డి గారు అంతా ఉన్నప్పుడు సారాయి వేరే వాడు అమ్ముతాడని కాశీం అనే వ్యక్తిని తీసుకొచ్చి గోడంలో వేసి కొడితే వాడు చనిపోయినాడు. ఈ చరిత్ర పర్సనల్గా పోతే అందరిది ఉంటుంది, కానీ మాది ముందే ఫ్యాక్షన్ నేపథ్యం, ఫ్యాక్షన్ కుటుంబము, దాంట్లో అప్పుడు అప్పుడు పరిస్థితుల్లో అప్పుడు సర్వైవల్ కావాలంటే ఏం చేయాలో ఏమనేది మేము డెసిషన్ తీసుకొని చేసుకుంటాం. అయినా నువ్వెందుకు నువ్వు తొంభై ఐదులో తర్వాత నువ్వు ఎంపీపీగా నిలబడినావు, అప్పుడు ఫైరింగ్ జరిగి మా ఎవడు అమాయకుడు చనిపోయినాడు, మరి దానికేం సమాధానం చెప్తాడు? కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడైనా ఏదో సూపర్ సిక్స్ చేయలే అంటున్నావు, మేము చేసినామంటున్నాం. మాకు తెలిసి సూపర్ సిక్స్ మహిళలకు పదహైదు వందలు అనేది ఒకటి పీ ఫోర్ విధానంలో చేయాలని చూస్తాడు. నిరుద్యోగ భృతి, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సు కూడా తొందరలోనే అయిపోతాయని మేము పదే పదే చెప్తున్నాము. వాటిని విమర్శనాత్మకంగా విమర్శించు, మేమేం కాదనిలే. వ్యక్తిగత టార్గెట్ పెట్టుకొని అదని ఇదని మాట్లాడితే మటుకు తీవ్ర పరిణామాలు ఉంటాయని అప్పుడు చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాం. తీవ్ర పరిణామాలు అంటే భౌతిక దాడులు కాదు. మీ ఇంటి దగ్గరికి వస్తాం, ధర్నా చేస్తాం, గొరవ చేస్తాం, నిన్ను నిలదీసి నీతో క్షమాపణ చెప్పించేంత వరకు కూడా ఇడిచిపెట్టాం. రైట్.
ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రశ్న.
వల్లే వ్యక్తిగత దాడుల్లో దిగుతున్నారు లోకేష్ అంటూ కూడా నేను కొంచెం వ్యాఖ్యలు చేశారు.
అదే మరి నేను చెప్తున్నా, ఆయన అట్లా భ్రమపడతా ఆడు. సతీష్ రెడ్డి గారు తీవ్ర పరిణామాలు ఉంటాయంటే నేను చెప్పింది ఇది. ఆయన అట్లా వ్యక్తిగత భౌతిక దాడులు ఏం చేయాలి అసలు? అమ్మా నేను నేను ఒకటి చెప్తున్నాను, మీరు నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. ఎలక్షన్ రోజు సతీష్ రెడ్డి గారు అబ్బాయి మా బూత్లో ఉండే ఏజెంట్లను పీకి దౌర్జన్యం చేసి మా చిన్న ఆయన లోపల ఉంటే కూడా స్కార్పియోను సరౌండింగ్ చేసి స్కార్పియోను అద్దాలు పగలగొట్టి కూడా చేశాను. నా దగ్గర వీడియోలు ఉంది, మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం ఆ రోజే. ఈరోజు మేము నిజంగా వాళ్ళు అన్నట్టు లోకేష్ గారు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఆ పిల్లాని అమాయ ఆ పిల్లాడు మళ్ళీ లేడు. ఆ పిల్లాని ఇప్పుడైనా మా మీద దాడి చేసినాడని తీనాడు సెవెన్ పెట్టచ్చు. మరి అట్లా సాటికి మేము పో, మాకు అవసరం లే. ఎవరు మాట్లాడితే వాళ్ళ గురించి మాట్లాడతాం. భౌతిక దాడుల్ని ఇందాక చెప్పినా కదా, వాళ్ళ ఊరు వేంపల్లి అడ్డరోడ్డులో బట్టలు చొక్కా ఇప్పి పనుకోమను, ఆయనకు వచ్చిన ఇబ్బందే లేదు.